Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ కనకదుర్గ టెంపుల్ దాటిన తర్వాత రథం సెంటర్ ఉంటుందండి. రథం సెంటర్ కూడా దాటిన తర్వాత ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. మీరు స్ట్రైట్గా వస్తే మనకి లెఫ్ట్ హ్యాండ్ వైపు నెమలి బిల్డింగ్ కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వస్తే మనకైతే ఇలా రోడ్డు మీద బ్యానర్ అయితే ఉంటుంది, శుభలేఖల్ స్ట్రీట్ అని. శుభలేఖల్ స్ట్రీట్ ఇలా లోపలికి వచ్చేసేయండి. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు రైట్ హ్యాండ్ వైపు అంటే కుడి వైపున ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అండ్ అదే స్ట్రీట్లో ఇంకొంచెం ముందుకు వస్తే మీకైతే ఇలా బోర్డు కనిపిస్తుందండి, మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇదే సందులో కొంచెం ముందుకు రాగానే సన్న సందు ఉంటుందండి. సందు లోపలికి రాగానే వీళ్ళదైతే షాప్ తెలుస్తుంది, మాతా పద్మావతి టెక్స్టైల్. కంప్లీట్గా హోల్సేల్ అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. గుడివారవాడి స్ట్రీట్, శివాలయం స్ట్రీట్, 1 టౌన్. మీకు అడ్రస్లో ఇంకా ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. సార్ వాళ్ళు అయితే మీకు క్లియర్గా అడ్రస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేనైతే దాదాపుగా ట్రై చేశాను మీకైతే ఎక్స్ప్లెయిన్ క్లియర్గా చూపించడానికి. ఎవరైనా కూడా ఇళ్ళ దగ్గర హోల్సేల్గా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా, రీసెల్లర్స్ ఎవరైనా కూడా తప్పకుండా ఒకసారి మాతా పద్మావతిని అయితే టెక్స్టైల్స్ని విజిట్ చేయండి. ఎందుకంటే కంప్లీట్గా ఒక ఫ్యామిలీకి కావాల్సినవి, పెళ్ళికి కావాల్సిన శారీస్ దగ్గర నుంచి పెట్టుబడులకు కావాల్సిన శారీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇంకా అవే కాదు, మీకు సింగిల్స్ కావాలన్నా ఇస్తారండి. హోల్సేల్ షాప్ అన్నాం కదా అంటే హోల్సేల్గా బల్క్గా తీసుకోవాలనే రూల్స్ ఏం లేదండి. మీకు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది మాతా పద్మావతి టెక్స్టైల్స్లో. వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి.
కలర్ చార్ట్ చూడండి, ఇట్లా బండిల్స్ టు బండిల్స్ అయితే వచ్చేస్తుంది ఐటమ్ మనకి. క్వాంటిటీ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాము. 100 చీర 200 చీర కావాలి అన్న కస్టమర్స్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
ఫుల్ స్టాక్ రెడీగా ఉందన్నమాట.
ఫుల్ స్టాక్ రెడీగా ఉంది.
ఓకే
10 ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి.
ఓకే,
ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. Chinon georgette madam.
wow, beautiful sir,
Sir sari చూడండి. and బార్డర్లో కూడా మనకి చక్కగా పైపింగ్తో వస్తుంది. మీరు ఫాల్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మొత్తం శారీ మొత్తం weaving madam, no foil print.
beautiful.
Sari అంతా మనకి వీవింగ్తో అయితే రావడం జరిగింది. రాను కూడా రాదండి, అంత guarantee, అంత మెత్తగా ఉంటుందండి.
Okay,
మలై జార్జెట్ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్, డిజిటల్ అండి. అందులోను కంప్లీట్గా డిజైనర్ కాన్సెప్ట్ మేడం. కస్టమైజేషన్ కానీ పెట్టుబడిదారులకు కానీ ఏదైనా బాగుంటుంది. Sari with box combo packing madam ఇదంతా.
ఓకే
ఇదిగోండి బ్లౌజ్.
okay sir.
ఈ శారీ అయినా తీసుకోండి, మొత్తం వీవింగ్తో వస్తుంది. కంప్లీట్ మార్ష్మెల్లో అండి. ఇది పళ్ళు పార్ట్. శారీ మొత్తం మనకి జరీ వీవింగ్ లైన్స్ అయితే వస్తుందండి. 1800 పైన ఉండే ఐటమ్ మనం ఇవాళ super ఉంటుందండి sari.
Wow, okay, lemon yellow with pink combination,
Sari design కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్ వస్తుంది.
extraordinary sir. Yeah,
చూడండి మేడం, అండి. ఈ సీజన్లో మనం కస్టమర్స్కి అందజేస్తున్న కొత్త ఫ్యాబ్రిక్.
హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
నమస్తే.
సో ఇవాళ వీడియోలో మనమైతే డిజైనర్స్ చూపిస్తున్నాము.
ఓకే
దానికన్నా ముందుగా చెప్పాలి అంటే మన shop address details Vijayawada 1 town రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్లో నుంచి వస్తే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధికి ఒక సైడ్లో చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ సుగంధి వాటర్ షాప్ ఉంటుందండి. ఆ సుగంధి వాటర్ షాప్ లైన్లో 7th building Vanitha silks complex ఉంటుందండి. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మేడం అంది మాతా పద్మావతి టెక్స్టైల్స్.
ఓకే సార్, మన వ్యూయర్స్ కోసం ఫస్ట్ కలెక్షన్ ఏం చూపిపోతున్నారు?
మేడం ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి.
ఓకే,
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. Chinon georgette madam.
wow, beautiful sir,
Sir sari చూడండి. and బార్డర్లో కూడా మనకి చక్కగా పైపింగ్తో వస్తుంది. మీరు ఫాల్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మొత్తం శారీ మొత్తం weaving madam, no foil print.
beautiful.
Sari అంతా మనకి వీవింగ్తో అయితే రావడం జరిగింది. 1800 పైనే హోల్సేల్లో కస్టమర్స్కి అయితే సేల్ చేస్తున్న ఐటమ్ని నేను ఇవాళ కస్టమర్స్కి జస్ట్ 1249లో అందజేస్తున్నానండి.
Okay, 1249 rupees only,
1249లో classic designer sari, అది చినాన్ ఫ్యాబ్రిక్ అండి.
1249. Okay
చినాన్ జార్జెట్ని మనం కస్టమర్స్కి అయితే అందజేస్తున్నాము 1249 రూపాయలు.
okay sir.
రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే,
ఇది పౌచ్ ప్యాకింగ్తో వస్తుంది, బాక్స్ కాంబో కాదు, Borderless sari, designer madam.
ఈ శారీకి హైలైటింగ్ వచ్చేసి బార్డర్లెస్ శారీ కదా sir? Yes, వా,
ఇదిగోండి
super colour.
ఓవరాల్గా వచ్చేసింది. ఇందులో మనకి 5 కలర్స్ అయితే వచ్చిందండి.
Okay
ఫస్ట్ది నేను ఓపెన్ చేసింది అండ్ రిమైనింగ్ 4 కలర్స్ అండి. కస్టమర్స్కి ఎంత క్వాంటిటీలో కావాలి అన్నా మనం ప్రోడక్ట్ అయితే అందజేయగలం. సింగిల్ వచ్చేసి 1249. ఇలా సెట్ మొత్తం తీసుకుంటే 1100కి అయితే ఇస్తున్నాం madam. Each sari Set మొత్తం తీసుకుంటే ఒక్కొక్క చీర 1100 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
okay sir.
ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నామంటే 5 చీరలు 1100 అని అడిగే రకాలు ఉన్నారు కొంతమంది.
Okay
so అందువల్ల ఇబ్బందితో నేను క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాను. సింగిల్ శారీ వచ్చి 1249 రూపాయలు మేడం. Digital georgettes madam.
okay, wow,
ఇది అంతా హెవీ క్వాలిటీలో ఉంటుంది. Geometric designs and flower concept డిజైన్తో అయితే వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ అండి.
okay
పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ కూడా మనకైతే రావడం జరిగిందండి.
okay sir.
చూడండి బార్డర్లో కూడా చాలా చక్కగా సీక్వెన్స్ అయితే వచ్చేసింది.
Okay,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు ఎండ్లో చక్కగా ట్యాజిల్స్ వచ్చేసింది.
wow, okay
heavy fabric. ఇదిగోండి design కూడా చూడండి,
okay sir.
చాలా చాలా బాగుంటుందండి. బాక్స్ కాంబో ప్యాకింగ్తో మనకి ఈ ఐటమ్ అయితే రావడం జరిగింది. శారీ విత్ బ్లౌజ్ 6+ అండి, 6.30 దాకా వస్తుంది.
Okay
ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
okay sir.
ఇందులో వచ్చేసి ఓవరాల్గా ఈచ్ డిజైన్లో 8 కలర్స్ అయితే రావడం జరుగుతుందండి.
ప్రతి శారీకి బార్డర్ హైలైటింగ్.
ప్రతి శారీకి బోర్డర్ హైలైట్.
యా,
ఇది ఇంకొక design madam.
Okay sir, second pattern.
ఇది జామెట్రిక్ డిజైన్ మేడం. ఫ్యాబ్రిక్ చూస్తే ఎవ్వరూ ఈ రేటు రాను కూడా రాదండి, అంత Guarantee, అంత మెత్తగా ఉంటుందండి.
Okay.
మలై జార్జెట్ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్, డిజిటల్ అండి. అందులోనూ కంప్లీట్గా డిజైనర్ కాన్సెప్ట్ మేడం. కస్టమైజేషన్ కానీ పెట్టుబడిదారులకు కానీ ఏదైనా బాగుంటుంది. Sari with box combo packing madam ఇదంతా.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్.
Okay sir.
ఈ శారీ అయినా తీసుకోండి. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 399.
399.
కాంబోలో వచ్చేసి 3 చీరలు 1099లో మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్కి అందచేయడం జరుగుతుందండి.
Okay sir. 3 saris వచ్చేసి 1099 rupees.
ఈ వీడియోలో మొత్తం జార్జెట్ బేసే మనమైతే ఎక్కువ చూపించడం జరుగుతుందండి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తామండి.
Okay sir, next time collection చూపిపోతున్నారు.
Christmas special marshmallow sari white అయితే తీసుకొచ్చామండి.
okay.
మార్ష్ మెల్లోలోనే కంప్లీట్ బేస్ వచ్చి వైట్ అండ్ పైన గ్రౌండ్ అయితే చేంజ్ అవుతూ ఉంటుందండి.
కంప్లీట్ బేస్ వచ్చేసి వైట్ కలర్. ఓకే.
ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది. క్రిస్మస్కి స్పెషల్ కాబట్టి మనమైతే ఇనిషియల్గా వైట్ గ్రౌండ్ అయితే షేర్ చేస్తున్నాం మేడం. ఇదిగోండి ఓవరాల్గా క్లాసిక్ కాంబినేషన్స్ అండి.
Beautiful trending colour. ఓకే.
ఇదిగోండి ఇదంతా శారీ. ఇది మొత్తం వీవింగ్తో వస్తుంది, కంప్లీట్ మార్ష్మెల్లో అండి. ఇది పళ్ళు పార్ట్. శారీ మొత్తం మనకి జరీ వీవింగ్ లైన్స్తో అయితే వస్తుందండి.
ఓకే. ఓకే సార్, మంచి గ్రే కలర్,
ఇది వచ్చేసి బ్లౌజ్ Portion అయితే వస్తుంది మేడం.
different blouse. ఓకే.
ఏ శారీ అయినా తీసుకోండి, మనం ఇస్తున్న ప్రైస్ 549 rupees only madam.
549 rupees only, 549.
549. ఇందులో వచ్చేసిన కలర్స్ అండి.
ఓకే. ఇది వచ్చేసి second pattern.
మొత్తం మార్ష్మెల్లో అండి. సెకండ్ డిజైన్ ఇదంతా. ఏ డిజైన్కి ఆ డిజైన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా మేడం.
ఓకే. Floral.
ఓవరాల్గా వచ్చి ఈచ్ డిజైన్కి 6 to 8 colours అయితే వస్తాయి.
ఓకే.
ఒక శారీ కూడా ఇందులో ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
Okay sir. White base కావాలన్నా తీసుకోవచ్చు, ఇలా కలర్ బేస్లో కావాలన్నా తీసుకోవచ్చు.
కలర్ గ్రౌండ్ కావాలన్నా ఉంటుంది. పళ్ళు అండ్ రిమైనింగ్ ఇదంతా శారీ అండి.
ఓకే.
మంచి classic combinations madam.
Okay sir.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్ అండి.
ఇవన్నీ కూడా మ్యాష్ మెలోనా సార్?
మొత్తం మార్ష్మెల్లోనే మేడం.
ఓకే.
మేడం ఎటువంటి లాట్ కాదు, కంప్లీట్గా ఫ్రెష్ ఐటమ్, 750 అబోవ్ ఐటమ్. మనం కేవలం అంటే కేవలం 549 రూపాయల్లో కస్టమర్స్కి అయితే అందజేస్తున్నాము. అండ్ ఇందులో కలర్ గ్రౌండ్ చూడండి.
ఇందులో వచ్చేసిన కలర్ గ్రౌండ్ ఇదండి.
ఓకే.
ఇందులో కూడా ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
Ji sir.
Single sari వచ్చి 549, Minimum 6 piece and above తీసుకున్న వాళ్ళకి 475లో అందజేస్తున్నాము.
Lavender colour. 475 rupees.
475.
Okay sir.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇదంతా శారీ వస్తుంది మేడం.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి blouse work, blouse piece madam.
Okay sir.
క్వాంటిటీలో అయితే ఐటమ్ని మనం కస్టమర్స్కి అందజేస్తున్నాము. ఇప్పటిదాకా వైట్ బేస్ డస్టీ మ్యాచింగ్ చూపించాం కదా, ఇదంతా dark matching Madam.
Yeah! Dark shade.
ఇదిగో
డార్క్ కలర్‌కి లైట్ కలర్ బార్డర్స్.
అవునండి, డార్క్ శారీస్కి మనకి లైట్ కలర్ బార్డర్స్ అయితే రావడం జరిగిందండి.
ఓకే. హ్మ్.
ఇది కలర్ చార్ట్ అండి, With pouch packing అండి.
Okay sir. హ్మ్.
అయితే పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
అండ్ ఇదంతా శారీ అయితే వస్తుంది మేడం.
హ్మ్. Okay sir.
And ఇదిగోండి బ్లౌజ్ పోర్షన్.
Super combination.
ఇది కూడా క్వాంటిటీ ఎంత కావాలి అన్నా మనమైతే కస్టమర్స్కి ప్రొవైడ్ చేయగలము.
ఓకే.
ఇంకా 10 డిజైన్స్ దాకా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. రీసెల్లర్స్కి మంచి బడ్జెట్ రేంజ్లో మంచి ఐటమ్ని మనమైతే కస్టమర్స్కి అందజేయడం జరుగుతుందండి.
నెక్స్ట్ ఏం కలెక్షన్ చెప్పబోతున్నారు?
ఇప్పుడు చూపించేది హరియాలీ క్రేప్ మేడం.
ఓకే.
ఇదైతే ఫుల్ ట్రెండ్లో అయితే సేల్ చేస్తా ఉన్నాము.
హ్మ్.
కేవలం అంటే కేవలం 999కి 5 చీరలు అండి.
999కి 5 శారీస్.
999కి 5 హరియాలీ క్రేప్ శారీస్ అండి.
ఓకే.
ఒక్కసారి కలర్ చార్ట్ చూడండి.
హ్మ్.
ఇట్లా బండిల్స్ టు బండిల్స్ అయితే వచ్చేస్తుంది ఐటమ్ మనకి.
హ్మ్.
క్వాంటిటీ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాము. 100 చీర 200 చీర కావాలి అన్న కస్టమర్స్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
ఫుల్ స్టాక్ రెడీగా ఉందన్నమాట.
ఫుల్ స్టాక్ రెడీగా ఉంది.
ఓకే.
10 పీస్ 20 పీస్ అలా తీసుకున్న వాళ్ళకి 190 రూపీస్లో ఈ ఐటమ్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇది కొత్త లాట్ అయితే వచ్చింది, బట్ డిజైన్స్ అయితే సేమ్.
ఓకే. హ్మ్.
ఇదిగోండి, ఇది మొత్తం మనకి హరియాలీ క్రేప్
Okay sir. Bundle wise తీసుకోవాలంటే బండిల్‌కి ఎన్ని ఉంటాయి సార్?
మేడం. బండిల్ బండిల్ తీసుకోవడం కుదరదండి ఏ కస్టమర్, ఎందుకంటే ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా పింక్, ఒక్కొక్కటి డబల్ డబల్ పీస్ వస్తుంది.
అన్నీ సేమ్ ఉంటాయి కాబట్టి. ఓకే.
ఇది హోల్సేల్ కాన్సెప్ట్ కాబట్టి నేను డైరెక్ట్ బండిల్స్ చూపించేస్తున్నాను అందరికి, అందుకని వివరం చెప్తున్నాను మేడం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదిగోండి ఇలా బండిల్స్ వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు డిజైన్కి మనకు వచ్చేసి కస్టమర్స్కి అయితే 8 కలర్స్, కొన్ని డిజైన్స్లో 6 వస్తాయి, కొన్ని 8 అయితే వస్తుందండి.
హ్మ్. హ్మ్.
సో అందుకని మనం ఇవాళ కస్టమర్స్కి మంచిగా ఛాన్స్ ఇస్తున్నాము.
హ్మ్.
ఇప్పుడు సార్ అన్ని డిజైన్స్లో కలిపి 4 4 శారీస్ లేదా నాకు 4 డిజైన్లు 4 8 కావాలి అన్న మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే.
సింగిల్ శారీ వచ్చి 199, 10 పీస్ 15 పీస్ అలా ఎబో తీసుకున్న వాళ్ళకి ఈచ్ శారీ 190లో అయితే ఇస్తున్నాం. అంతకన్నా డిస్కౌంట్ అయితే ఇవ్వలేమండి.
ఓకే.
డైరెక్ట్గా 5% మార్జిన్ అయితే కస్టమర్స్కి మనం ప్రొవైడ్ చేసేస్తున్నాము.
హ్మ్.
ఇందులో ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి కస్టమర్స్కి చూపిస్తాను చూడండి మేడం.
Okay sir.
ఏంటి అంటే బంచెస్ కదా, రీసెల్లర్స్ మాకేంటంటే ఒక 30 పీస్ 40 పీస్ కావాలి అని చెప్పి మెసేజ్ చేసేస్తారు.
హ్మ్.
ఇందులో సెలక్షన్ కూడా లేకుండా వాళ్ళకు కూడా వీలుగా చెప్పేస్తున్నామండి.
హ్మ్.
ఐటమ్ వైజ్ కానీ, క్వాలిటీ వైజ్ కానీ, ప్రోడక్ట్ వైజ్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం.
ఓకే.
ఇదిగోండి,
బ్లౌజ్.
ఇదంతా శారీ వస్తుంది madam.
Okay sir. Plain border వస్తుంది.
ప్లెయిన్ బోర్డర్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు మేడం.
ఓకే.
ఇదంతా పళ్ళు పార్ట్ వస్తుంది. ఇదిగోండి మేడం, క్లియర్గా చూపించేసా. ఇదంతా బ్లౌజ్ వస్తుంది. ఇదంతా మనకి శారీ అయితే రావడం జరిగింది మేడం.
ఓకే అండి.
మనకి చాలా క్లాసిక్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. చాలా మంచిగా వస్తుందండి ఐటమ్ అంతా. బడ్జెట్ వైజ్ మేడం, ఐటమ్ మొత్తం మనకి బడ్జెట్ వైజ్ రేంజ్లో మనమైతే కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తాం. ఒక 2 డిజైన్స్ నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
Okay sir. ఇందాక మనం చూసింది flowers and this one is leaf.
Sari with blouse 6 meters పక్కా వస్తుంది మేడం, అది కూడా చెప్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పోర్షన్ అండ్ ఇదంతా శారీ వస్తుంది మేడం.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి పళ్ళు పోర్షన్.
Okay sir.
క్వాంటిటీ అలా కావాలి అన్న మనమైతే ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నామండి మేడం.
Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ప్యూర్ ఉప్పాడ పట్టుకి ఇది కంప్లీట్గా రెప్లికా మేడం. సూపర్ ఉంటుంది శారీ అయితే. ఇది వచ్చేసి పళ్ళు పాటు అండి. శారీ డిజైన్ చూడండి, మీకు ప్యూర్లో కూడా ఇంత మంచి డిజైన్స్ అయితే రావు.
ఓకే.
ఇదంతా మిక్స్డ్ కాన్సెప్ట్లో మన దగ్గర అయితే వచ్చింది.
ఓకే.
క్వాలిటీ అయితే అసలు ఎక్సలెంట్ ఉంటుందండి. ఇదిగోండి శారీ చూడండి.
ఓకే అండి. Blouse pattern.
ఇదైతే బ్లౌజ్ ప్యాటర్న్ అండి.
Okay.
Design wise, quality wise super అంటే సూపర్ ఉంటుంది. ఓవరాల్గా ఒక 12 చీరలు అయితే వచ్చింది. బాక్స్కి వచ్చేసి మనకి 6 శారీస్ వస్తాయండి.
Okay sir.
ఇదిగోండి డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది మేడం ఐటమ్.
ఓకే.
నేనైతే క్లియర్గా చూపించేస్తున్నా ప్రతి ఒక్క శారీని. అండ్ ఇది బోర్డరు, పళ్ళు madam, blouse
పళ్ళు temple border.
Combination కూడా చూడండి మేడం ఎంత బాగుందో.
Okay. Blue with rani pink combination.
ఇదంతా న్యూ వెరైటీ అండి.
Okay అండి.
డిజైన్స్ కూడా చాలా చక్కగా వస్తాయి.
Wow!
ఇదిగోండి,
Okay sir.
ఇది వచ్చి కల్నేత బేస్ మేడం. ఇదంతా మనకి ప్యూర్ కాన్సెప్ట్లు వస్తాయి.
ఓకే.
1800 పైన ఉండే ఐటమ్ మనం ఇవాళ 999 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
999. Okay.
999 with free shipping.
999 రూపాయలు.
ఇది కల్నేత బేస్ మేడం.
ఇది చూడండి, Super ఉంటుందండి sari.
Okay sir. Wow! Okay. Lemon yellow with pink combination.
Sari design కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్ వస్తుంది.
Extraordinary sir. Yeah!
చూడండి మేడం,
Green with pink.
ఇది ఓవరాల్గా వచ్చేసిన item madam.
Okay sir.
Double madam ఇది ఇంకొక డిజైన్. ఇంకా నేనైతే ఇది ఓపెన్ చేయట్లా, చూడండి అసలు ఎంత బాగుందో. ముందు నలిగితే నాకే బాధగా ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా కలనేత బేస్తో వస్తుంది. చూడండి, బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్తో బ్లౌజ్ అయితే రావడం జరిగింది.
Okay.
And hands portion కూడా వస్తుంది. శారీ మొత్తం చాలా స్మూత్ వస్తుందండి. Sari with blouse 630 cutting, కేవలం అంటే కేవలం 999 రూపాయలు మాత్రమే madam.
Okay sir.
Only limited stock. రేపు 1 day offer madam. Item మొత్తం 1 డే ఆఫర్ కింద మనమైతే ప్రకటిస్తున్నాం ఈ ఐటమ్కి.
Okay sir. Next time trending pattern చూపిబోతున్నారు.
next వచ్చేసి trending pattern hand print saris అండి.
ఓకే.
ఇదే hand print sari, brush print sari మొత్తం ఇదే అండి.
ఓకే.
కస్టమర్ అనుకున్న దాన్ని బట్టి మనకైతే నేమ్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో అందుకనే మనం కూడా క్లియరిఫికేషన్ ఇచ్చేస్తున్నాం కస్టమర్స్ కోసం.
Okay sir. Okay. Tissue fabric వస్తుందా sir saris?
ఇదిగోండి Tissue Lenin, ఇది కొత్త ఐటమ్ అండి. ఈ సీజన్లో మనం కస్టమర్స్కి అందజేస్తున్న కొత్త ఫ్యాబ్రిక్, కొత్త Designs.
Okay. Okay sir.
ఏ శారీ అయినా తీసుకోండి 699. సెట్కి 6 పీస్ వస్తుందండి. 6 పీస్ తీసుకున్న వాళ్ళకి 649 రూపీస్ ఓన్లీ.
Wow! Complete light chart.
కొన్ని కలర్స్ సేమ్ వచ్చినా డిజైన్స్ అయితే Change అయిపోతూ ఉంటాయి మేడం. ఇదిగోండి,
Okay sir.
And blouse కూడా మనకి చక్కగా జకాడ్తో అయితే వస్తుందండి. ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి కస్టమర్స్కి క్లియర్గా చూపించేస్తాను మేడం.
Yeah!
ఇదిగోండి మేడం, ఒక శారీ కూడా కస్టమర్స్ కోసం క్లియర్గా మనమైతే షేర్ చేస్తున్నాం చూడండి.
Okay. మంచి peach colour.
Peach colour, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు.
Light peach colour. Super.
ఇదంతా శారీ మనకి ఈ డిజైన్తో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, చక్కటి వీవింగ్తో అయితే వస్తుంది. అండ్ చెమ్కీ వర్క్, ఇదంతా గోల్డ్ బుట్టి వీవింగ్తో ఇస్తున్నామండి. ఏ శారీ అయినా తీసుకుంటే 699 రూపీస్కి మనం కస్టమర్స్కి అందజేస్తున్నాం మేడం.
Okay sir.